Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
Dussehra ముందే నాన్‌వెజ్ ప్రియులకు బ్యాడ్ న్యూస్. కొందరు నాన్‌వెజ్ ప్రియులకు ముక్కలేనిదే ముద్ద దిగదు. ఆదివారం వచ్చింది అంటే చాలు ఇంట్లో నీచు ఉండాల్సిందే. ఇక తెలంగాణలో అయితే ప్రతి చిన్న కార్యానికి కూడా ఏమాత్రం వెనుకాడకుండా మాంసంతోనే భోజనాలు పెడుతూ ఉంటారు. అయితే మాంసం ప్రియులకు ఇది నిజంగా బ్యాడ్ న్యూసే. ఎందుకంటే చికెన్ ధరలు మళ్లీ భారీగా పెరుగుతున్నాయి. గత కొంతకాలం వరకు తక్కువగా ఉన్న చికెన్ ధరలు మళ్లీ కొండెక్కి కూర్చున్నాయి. ఈ నెల ప్రారంభంలో కేజీ చికెన్ స్కిన్ లెస్ rate 160 నుంచి 180 మధ్య పలికింది. గత 2 వారాల క్రితం అది 200 రూపాయల మార్క్ దాటింది. గత వారం కేజీ చికెన్ 230 రూపాయలకు పైగా ఉండగా ప్రస్తుతం KG chicken skin less rate 240 రూపాయల పైనే ఉంది. కొన్ని ప్రాంతాల్లో 250 రూపాయలకు పైగా కూడా అమ్ముతున్నారు. Dussehra పండుగ నేపథ్యంలో రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. చికెన్ రేట్లు మరింత పెరిగితే ఈసారి పండగ కష్టమేనని నాన్‌వెజ్ ప్రియులు అంటున్నారు. ఇప్పటికే మాంసం ప్రియులు చికెన్ కొనలేక తినలేక తమ జిహ్వ చాపల్యాన్ని చంపుకుంటున్నారు. పండక్కి కూడా ఇదే ధరలు ఉంటే ఇబ్బందే అని చెబుతున్నారు. ఇక కూరగాయలు, నిత్యావసర సరుకుల ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. నూనె ధరలు విపరీతంగా పెరిగాయి. కేజీ సన్ఫ్లవర్ ఆయిల్ 10 రోజుల క్రితం 115 రూపాయలు ఉండగా ప్రస్తుతం రీటైల్ మార్కెట్లో కేజీ 160 నుంచి 170 మధ్య అమ్ముతున్నారు. దిగుమతి సుంకం పెంచడంతో నూనెల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక కూరగాయల ధరలు కూడా చుక్కలు చూపిస్తున్నాయి. కేజీ టమాటా ప్రస్తుతం 50 రూపాయలు పలుకుతోంది. ఉల్లి ధర కేజీ 60 రూపాయల వరకు ఉంది. పెరిగిన ధరలతో సామాన్యులు బెంబేలెత్తిపోతున్నారు. ప్రస్తుతం కూరగాయల మార్కెట్కు వెళితే 1000-1500 పెట్టనిదే కూరగాయల సంచి పూర్తిగా నిండటం లేదు. Dussehra పండక్కి ఇలాగే ధరలు ఉంటే పండుగ చేసుకున్నట్లేనని సామాన్యులు నిట్టూరుస్తున్నారు.